హాయ్ గైస్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ చెట్టు వచ్చేసరికి నేరేడు పళ్ళు చెట్టు. సంవత్సరానికి ఒకసారి దొరుకుతాయి కాబట్టి ప్రతి సంవత్సరం నేరేడు పళ్ళు తినడం చాలా మంచిది. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి దీన్ని తినడం వల్ల. నాకు తెలిసినంత వరకు నోటు దుర్వాసన తగ్గుతుంది, తర్వాత చెడు కొలెస్ట్రాల్ ఏమైనా ఉంటే తగ్గుతుంది, గుండె సంబంధిత వ్యాధులు కూడా దీనివల్ల నివారణ ఉంటుందని మా నాన్నగారు చెప్పేవారు. తర్వాత మన పంటి దంతాలు ఉంటాయి కదా, దంతాలు దంతాలు చిగుర్లు అటుకి వచ్చే సమస్యలు కూడా దీనికి నివారించే గుణం ఉంటాయి. నేరేడు పండు నాకు తెలిసినంత వరకు రెండు రకాల వెరైటీలు ఉంటాయి. ఒకటి జంబో నేరేడు, రెండు సీమ నేరేడు అంటారు. జంబో నేరేడు వచ్చేసరికి పెద్ద నేరేడు ఉంటుంది. ఇది దేశీ రకాలే ఇప్పుడు అయితే పెంచుతున్నారు, కానీ రకరకాల హైబ్రిడ్ నేరేడు చెట్లు కూడా వచ్చేసినాయి మార్కెట్లోనికి. కాకపోతే ఇవి మేము చెట్లంట పుట్లంట గట్లంట ఇవి ఉంటాయి కదా, ఆ నేరేడు చెట్లు అనమాట ఇవి. ఇవి అయితే మేము పెంచినవి కాదు, అవి అంతలో అవి పెరిగినవే, ఎక్కడో తుప్పల్లో ఉంటాయి. అలాంటి ఉన్న చెట్లని మేమైతే పళ్ళు అయితే తీసుకుంటాము. జంబో నేరేడుకి సీమ నేరేడుకి డిఫరెన్స్ ఏంటంటే చిన్నగా ఉంటుంది సీమ నేరేడు, స్వీట్గా ఉంటుంది. జంబో నేరేడు ఏమో పెద్దగా ఉంటుంది, కాకపోతే కొంచెం బాగా పండితే స్వీట్ ఉంటుంది, లేదంటే కొంచెం ఒగరు వస్తుంది. నా చిన్న వయసులోని స్కూల్కి వెళ్ళేటప్పుడు రిటర్న్ వస్తాం కదా స్కూల్ అయిపోగానే, వచ్చేటప్పుడు రకరకాల పళ్ళు ఉండేవి. రేగు పళ్ళు అని, ఈత పళ్ళు అని, పరిం పళ్ళు అని, వాటికైతే ముళ్ళులు ఉంటాయి. గోలుం పళ్ళు, అల్లు పళ్ళు, పిసిని పళ్ళు, రకరకాల పళ్ళు ఉండేవి. ఇవన్నీ మేము చిన్నప్పుడు పిల్లలు అందరమే కలిపి కోసుకొని తినుకుంటూ ఇంటికి నడుచుకుంటూ వచ్చేవాళ్ళమి. సాయంత్రం నాలుగు గంటలకు వదిలితే స్కూల్ మేము ఇంటికి రాబడికి ఐదు, ఐదున్నర, ఆరు కూడా అయిపోయేవి. ఇప్పుడు నేరేడు చెట్టు దగ్గరికి వెళ్ళి నేరేడు చెట్టు దగ్గర పళ్ళు కోసుకోవడానికి కూడా జనాలకు తీరిక లేకుండా పోయింది. మీకు వీలైనంత వరకు ప్రతి సీజన్లో దొరికే ఫ్రూట్ ప్రతిదీ కూడా టేస్ట్ చూడండి, తినడం చాలా మంచిది. ఎందుకంటే సీజనల్ ఫ్రూట్స్లోని ఒక్కొక్క ఫ్రూట్లో ఒక్కొక్క పోషక విలువలు, మెడిసిన్ వాల్యూస్ ఉంటాయి. ఇలా మనం సొంతంగా కోసుకున్న పళ్ళు మనం తింటూ ఉంటే ఆ హ్యాపీనెస్ వేరు. ఇంకా మా ఏరియాలో పొలాల గట్ల మీద చాలా రకరకాల పళ్ళు అవి ఉన్నాయి, అవన్నీ మీకు చూపిస్తాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ అందరికీ.